హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను చేపల పులుసు పెడుతున్నానండి. బొచ్చు చేప అండి. అంటే తల తోక పొట్ట కింద ముక్కలు, తోక దగ్గర ముక్కలు పులుసు పెడుతున్నాను. పొయ్యి మీద దాక పెట్టానండి, మట్టి దాకలో వండుదామని ఈరోజు. పొయ్యి వెలిగించుకుందాము. నూనె వేసానండి, కొంచెం ఇంకొంచెం వేసుకుందాము. నూనె వేడవ్వాలి. చేప పులుసుకండి బెండకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కరివేపాకు వేసింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద, టమాటా మసాలా అండి. మొత్తం ఆల్ మసాలాలు ఇది బాగా ఎర్రగా వేగాలండి బాగానే. బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు ఈ చేప ముక్కలను వేసేసుకుందాము పులుసులోని. ఆయిల్ పైకి తేలిందండి. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాము. లేత బెండకాయలు అండి, చివర్లో కట్ చేశాను. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాము. తీసి పెట్టాను. పులుసు వేసానండి, ఇది మరగాలి. మట్టి దాకలో చేపల పులుసు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసినా కూడా చూడండి ఎలా ఉడుకుతుందో మట్టి దాకా మనం హీట్ మూలంచే. కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి పైన, ఆ వేడికి మగ్గిపోతుంది. బొచ్చు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. బెండకాయ వేసి మట్టి దాకలోని అంటే పొట్ట కింద ముక్కలు, తలకాయ, తోకడ ముక్కలు పులుసు పెట్టాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.